Shobita Dhulipala ఏ ఫ్రేమ్లో కనిపించినా ఆ ఫ్రేమ్కి అందం వచ్చేస్తుంది. ఇటీవల Akhil Akkineni పెళ్లిలో వదినమ్మ శోభిత సందడి గురించే చర్చ సాగింది. వేడుకలో బెస్ట్ ఫ్యాషనిస్టాగా వెలిగిపోయింది శోభిత. అయితే ఈ బ్యూటీ Fashion సెన్స్ గురించి కాదు, కానీ ఈసారి సైలెంట్గా ఆమె పేల్చిన నిశ్శబ్ద బాంబ్ గురించే చర్చ. తనని ఆడిపోసుకోవాలనుకునే నెటిజనులకు Social Media లో సింపుల్గా నొప్పి తెలియనివ్వకుండా కౌంటర్ ఇచ్చింది శోభిత. బ్యాక్కొటేషన్ బ్యాక్కొటేషన్ అంతటా ఉండండి, అసలేమీ ఉండకండి, మీరు మీరుగా ఉండండి బ్యాక్కొటేషన్ బ్యాక్కొటేషన్ అని కోట్ని షేర్ చేసింది. దీనర్థం ఎవరు ఎలా ఉన్నా తాను ఉండాల్సిన విధానంలోనే ఉంటాననే సందేశాన్ని ఎదుటివారికి ఇవ్వడం. ఇది సైలెంట్గా తనను అన్నవారికి కౌంటర్. అందరికీ బాగానే గుచ్చుకుంది. కానీ దీనిని కూడా కొందరు నెటిజనులు స్టేట్మెంట్గా మాత్రమే భావించి రీపోస్టులు చేస్తున్నారు. ఇదిలా ఉంటే అఖిల్ పెళ్లిలో చైతూతో పాటు సందడి చేసిన శోభితను ఫ్యాన్స్ Samantha తో పోల్చడం వింతైనది. అయితే అన్నిటికీ సింపుల్ కొటేషన్తో కౌంటర్ ఇచ్చింది శోభిత. తాను షేర్ చేసిన వాటిలో ఒక ఫోటోలో నాగార్జునకు వామ్ హగ్ ఇచ్చింది. మరొక ఫోటోలో పెళ్లి నుండి డీజేని చూపించింది. కానీ ఆమె కోట్తో జత చేసిన చివరి ఫోటోగ్రాఫ్ అసలైన ప్రభావాన్ని చూపింది. ఇది ఇతరులకు ఎంటర్టైన్మెంట్ కాదు, ట్రోల‌ర్‌లకు బిగ్ కౌంటర్. ఎవరికి వారు ఏదో ఒక కామెంట్ చేయడం సరికాదు. ఫ్యామిలీ బాండింగ్స్ ని కూడా అర్థం చేసుకోవాలని సింపుల్గా ప్రకటించింది.